మాకు అత్యంత సన్నిహితులైన LOVE GOSPEL వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభవందనాలు తెలియచేస్తూ ఉన్నాం. పరలోక రాజ్యానికి సంబంధించి అనేకమైన వీడియోలు ఇప్పటి వరకు కూడా వీక్షిస్తూ ఉన్నారు, వీక్షించారు కూడా. అనేకమైన విషయాలు మీతో పంచుకోవడానికి కూడా నేను మరికొన్ని వీడియోస్ ద్వారా కూడా ముందుకు వస్తూనే ఉంటాను. అంత మాత్రమే కాకుండా ఇక దీనికి సంబంధించిన కొన్ని విషయాలన్నీ కూడా మరొక వీడియోలో కూడా నేను పొందుపరచడం జరిగింది. అన్నింటినీ కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాను. అంత మాత్రమే కాకుండా ఈ వీడియో ద్వారా దేవుని యొక్క పరిశుద్ధాత్మ ఏ విధంగా దిగి వచ్చింది, పరిశుద్ధాత్ముడు వచ్చిన తర్వాత పరలోక రాజ్య పరిస్థితి ఏ విధంగా మారిపోయింది, ఏ విధంగా విస్తరించింది, ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాలు, అంత మాత్రమే కాకుండా పరలోక రాజ్యపు తాళపు చెవులు గురించి, పరలోకపు రాజ్యపు తాళపు చెవులు గురించినటువంటి కొంత అవగాహన మీకు ఉన్నప్పటికీ అది చాలా వరకు కూడా అవగాహన లోపమే. దాని యొక్క రహస్యం మీకు తెలియదు, దాని యొక్క అంతర్వ్యం ఏంటో మీకు తెలియదు. కాబట్టి పరలోక రాజ్యం యొక్క తాళపు చెవుల గురించి, ఇవన్నీ విషయాల గురించి కూడా మీతో చర్చించడానికి ఈ వీడియో ద్వారా నేను ముందుకు వచ్చాను. అయితే ఇప్పటి వరకు అనేకమైనటువంటి వీడియోలను వీక్షించారు, అన్నింటినీ కూడా జాగ్రత్తగా పరిశీలన చేయండి. వాటి యొక్క కంటిన్యూషన్ కాబట్టి, వాటి యొక్క అనుసంధానం కాబట్టి వీటిని కూడా వాటిని బట్టి ఆలోచన చేయండి. అయితే ఇప్పుడు దేవుని కుమారుడే దేవుని రాజ్యం, పరలోక రాజ్యం అని ఇప్పటివరకు మనం తెలుసుకున్నాం. ఇప్పుడు పరలోక రాజ్యం అంటే ఏంటి అని అంటే దైవ కుమారుడే, దేవుని కుమారుడే క్రీస్తు, ఆయనే పరలోక రాజ్యము, దేవుని రాజ్యము. దేవుని కుమారుడే దేవుని రాజ్యం. అందుకే పరిశుద్ధాత్ముడు కుమారునిగా భూమి మీదకు వచ్చాడు. దేవుని రాజ్యం దిగివచ్చింది, బలంగా దిగివచ్చింది. మేడ గదిలోని వారంతా దేవుని ఆత్మలో బాప్తీసం పొందారు, ఆత్మ మూలముగా జన్మించారు. మేడ గదిలోని వారంతా దేవుని కుమారులుగా మార్పు చెందారు, ఆత్మ మూలంగా మరలా జన్మించారు. అందుకోసమే ఇన్ని దినాలు కూడా యేసుక్రీస్తు వారు ఆరోహణమైన తర్వాత వీళ్ళు ఆత్మ ప్రత్యక్షత వచ్చేంత వరకు, ఆత్మ మూలంగా జన్మించేంత వరకు కూడా ఎటువంటి పనులు చేయొద్దు అని చెప్పారు ఆయన. ఎటువంటి ప్రవచనకి వెళ్ళొద్దు అని చెప్పాడు ఆయన. అయితే అపోస్తులు చేసినటువంటి ప్రార్థన, మేడగదిలో జరిగినటువంటి అద్భుతాలన్నింటినీ కూడా ఒక వీడియోలో పొందుపరచడం జరిగింది. అపోస్తుల ఉపవాస ప్రార్థన అనేటువంటి వీడియోలో మీరు చక్కగా దీని గురించి తెలుసుకోవచ్చు. అయితే మేడగదిలోని వారంతా దేవుని ఆత్మను ద్వారా జన్మించారు, ఆత్మను పొందుకున్నారు. మేడగదిలోని వారంతా దేవుని కుమారులా మార్పు చెందిపోయారు. ఒక్కడితో మొదలైనటువంటి దేవుని రాజ్యము నెమ్మదిగా విస్తరించడం మొదలు పెట్టేసింది. ఆత్మను పొందిన వారంతా మానవాతీతులయ్యిపోయారు, దేవుని కుమారులై పరలోక రాజ్యమైపోయారు. వారి ఎదుట పాతాళలోక ద్వారాలు ఇక నిలవబడటం లేదు. మత్తయి సువార్త 16 అధ్యాయం 18 వాక్యం చదవండి. పాతాళానికి వారిపై అధికారం లేదు. పాపులై దేవుని హస్తాలలో నుండి జారిపోయిన మనుష్యులు మారు మనసు పొంది మరలా దేవుని కుమారులుగా మార్పు చెందడాన్ని పరలోకం అంతా తేరు చూస్తూ సంతోషగానాలు చేస్తుందని లూకాసువార్త 15 అధ్యాయం 7 వాక్యం చెబుతుంది. సాతాను కబ్బంధ హస్తాల్లో నుండి రాజ్యాన్ని విడిపించే మహత్కర సంకల్పం కార్యరూపానికి వచ్చింది. అది కార్యరూపం దాల్చింది. ఆ పని ఇప్పుడు మొదలు పెడుతుంది. పరలోక రాజ్యం అనేది అదృశ్యమైనది.
అదృశ్యమైనది కాబట్టి ప్రత్యక్షంగా వచ్చేటువంటి పరలోక రాజ్యము రెండో రాకడలో మనం చూస్తాం. కానీ అదృశ్యమైన పరలోక రాజ్యం ఇది. ఇది మనుషుల హృదయాల్లోనే స్థాపించబడాలి, స్థాపించబడుతుంది. కంటికి కనబడదు. గాలి ఎలాగైతే కంటికి కనబడదో దాని శబ్దాన్ని వింటాం, తాకిడిని కనుక్కుంటాం. అలాగే ఒకడు దేవుని కుమారునిగా మార్పు చెంది పరలోక రాజ్యంలో ప్రవేశించటం అనేది అదృశ్యంగానే జరుగుతుంది. కానీ అతనిలో దేవుని శక్తి సత్క్రియలు కూడా కనుక్కొనవచ్చు. యోహాను సువార్త 3వ అధ్యాయం 8వ వాక్యం చదవండి. అతనిలో కొన్ని కనబడతాయి, కానీ ఇదంతా కూడా అదృశ్యంగానే జరుగుతుంది. పరలోక రాజ్యం లోకస్తుల ముందు మూయబడే ఉంటుంది. వాళ్ళకి ఇది ఒక హేళనగానే కనబడుతుంది. అందుకనే క్రీస్తుని గురించిన వార్త నశించిన వారికి వెర్రితనం అని కనబడుతుంది, వెర్రితనంగానే ఉంటుంది, అది మూయబడి ఉంటుంది. అందుకే అందులోని మనుషుల్ని ప్రవేశింప చేయాలంటే ముందుగా వారి ఎదుట పరలోక రాజ్యాన్ని తెరవాలి. తెరవాలంటే తాళపు చెవి కావాలి. ఇప్పుడు తాళపు చెవి కావాలి. తాళపు చెవి ఎవరి దగ్గర ఉందంటే పేతురు దగ్గర ఉంది అంటున్నారు చాలామంది. అయితే పేతురు దగ్గర తాళపు చెవి ఉందంటున్నారు. తాళపు చెవి తీస్తేనే పరలోక ద్వారాలు తెరవబడతాయి అంటున్నారు. పేతురే దానికి కాపలాదారుడా ఏమైనా? అయితే తాళపు చెవి ఆయన దగ్గర ఉంది, ఎప్పటికీ కూడా ఆయన దగ్గరే ఉందని చాలామంది పొరబడుతూ అవగాహన లోపం ఇదంతే, వాళ్ళని హేళన చేయడానికి కాదు, అవగాహన లేకపోవడం వల్ల దీని అసలు సత్యం అర్థం కాక ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. అయితే ఈ యొక్క పేతురు తాళపు చెవుల గురించి చాలామంది అవహేళన కూడా చేస్తూ ఉంటున్నారు. ఈ మధ్య సోషల్ మీడియాలో కూడా మీరు చూస్తూనే ఉంటారు. చాలా వరకు కూడా ఇటువంటి వాటిని గురించి అవగాహన లేనందువల్ల వీళ్ళని చక్కగా ఆడుతూ ఉంటారు. ఇంకొకటి 10,000 ఇస్తే పరలోక రాజ్యం అంటాడు, ఇంకొకటి 50,000 అంటాడు, ఒకటి 1,00,000 అంటాడు, ఇంకొకటి సర్టిఫికేట్ రాసిస్తాడు సమాధిలో పెట్టుకొని. అంటే పరలోక రాజ్యానికి వెళ్ళడానికి భూమి మీద అధికారం వీళ్ళకుందా? లేదు లేదు, పేతురుకు కూడా ఉంది, పేతురు దగ్గర తాళం ఉంటుంది కాబట్టి ఆ తాళం మేము అడగాలంటే ఆ పేతురుకు కూడా వాటా ఇవ్వాలంటారు ఇంకొక దుర్మార్గుడు. ఏంటి విచ్చల విడిగా ఈ విధంగానే తమకు ఇష్టం వచ్చినట్టు తన దుర్మార్గాన్ని మన పరిచర్య వైపు రుద్దుతూనే ఉంటున్నారు. అయితే పరలోకపు తాళపు చెవి గురించి కొన్ని విషయాలు మీతో మాట్లాడుతూ ఉన్నాను, జాగ్రత్తగా పరిశీలించండి. యేసుక్రీస్తు వారు వెళ్ళిపోవడానికి కొంతకాలం ముందు ఆయన తన శిష్యుల్ని అడుగుతున్నాడు కొన్ని విషయాలు. జనులంతా కూడా నన్ను ప్రవక్త అంటున్నారు కదా, మీరేమనుకుంటున్నారు అని శిష్యులను అడుగుతున్నారు. అప్పుడు శిష్యులు ఎవరు కూడా సమాధానం ఇవ్వటం లేదు. కానీ పేతురు అంటున్నాడు, నీవు సజీవుడగు దేవుని కుమారుడు, నీవే క్రీస్తువి అని ఆయన సాక్ష్యం ఇచ్చాడు. ఇది యేసుక్రీస్తు వారిని గురించినటువంటి గొప్ప ప్రత్యక్షత. అది క్రీస్తే రక్షకుడని ఆయనని ఒప్పుకొని దుర్నీతి నుండి తొలగిపోవు ప్రతి ఒక్కడు కూడా ధన్యుడే అవుతాడు. పేతురుకు సత్యం బయలుపరచబడింది. పేతురు స్పష్టంగా చెప్పకుండానే ఈ విషయం తెలుసుకున్నాడు, నమ్మాడు కాబట్టి. అందుకే యేసుక్రీస్తు వారు పేతురుతో అంటున్నాడు, పరలోక రాజ్యపు తాళపు చెవులు నీకు ఇచ్చేదను అంటున్నాడు. మత్తయి సువార్త 16వ అధ్యాయం 15వ వాక్యం 19వ వాక్యం వరకు కూడా. ఈ విధంగా అనేక విధాలుగా నానాలుగా వాళ్ళ పబ్బం గడుపుకోవడం కోసము వారి మూర్ఖత్వము అజ్ఞానము అర్థం కాదు కానీ, అవగాహన లోపం వలనో తెలియదు కానీ ఈ విధంగా తాళపు చెవులని, అదే అని పరలోక రాజ్యం అని, డబ్బులని ఆ విధంగా ఈ విధంగా మభ్యపెడుతూనే ఉన్నారు, జనాల్ని మోసం చేస్తూనే ఉన్నారు, వాక్యానికి మసి పూస్తూనే ఉన్నారు. ఇటువంటి వాటి గురించి ఆలోచన చేయండి, జాగ్రత్తగా నీతిని వెతకండి, దేవుని వాక్యాన్ని సరిగా అర్థం చేసుకోండి. ఒకవేళ అవగాహన లోపం మనకు ఉంటే గనక, మనలో ఆ అవగాహన లోపం ఉంటే గనక మనం కూడా సరి చేసుకోవడానికి సిద్ధపడదాం.
పరలోకపు తాళపు చెవులు పేతురు దగ్గర ఉన్నాయి అని అంటే దేవుడే చెప్తున్నాడు కదా, పరలోకపు రాజ్యపు తాళపు చెవులు నీకు ఇచ్చేదను అని. అయితే దేవుడు రాజ్యాన్ని ప్రారంభించి చాలా రోజులు అవుతుంది కదా, దేవుడు రాజ్యాన్ని ప్రారంభిస్తున్నాడు కదా. కొంతమంది ఇదే పరలోకానికి తాళపు చెవి కూడా ఇదే అనుకుంటారు. పరలోకానికి, పరలోకపు రాజ్యానికి అంటే దేవుని రాజ్యానికి, రాజ్య భారానికి కూడా సంబంధం ఉందనుకుంటున్నారు కదా. అయితే పరలోకానికి అక్కడే ఉందనుకుంటారు. అక్కడ దేవుడు ఉన్నాడు, దేవదూతలు ఉన్నారు, అందరూ ఉన్నారు కదా. మరి తాళమేమో ఈయన దగ్గర ఉంటే అక్కడికి ఎవరు ఉంటారు, అక్కడ ఎవరు పరిపాలిస్తారు? సో ఇక్కడ దానికి సంబంధించింది కాదు అని అర్థం చేసుకోండి. ఇక్కడ తాళపు చెవుల పేరు ఏంటనంటే దేవుని సువార్త, దేవుని రాజ్య సువార్త. ఎందుకనంటే పేతురు మేడగదిపై దేవుని కుమారుడిగా మార్చబడిన తర్వాత, అంటే ఆత్మచేత నింపబడిన తర్వాత, ఆత్మశుద్ధుడైన తర్వాత తాళపు చెవిని ఉపయోగిస్తున్నాడు. అక్కడ మొదటగా ఉపయోగించింది పేతురే. అక్కడ గుమిగూడినటువంటి వేలాది మంది ముందు క్రీస్తుని గురించి సువార్త ప్రకటించారు. అక్కడ చాలామంది చూస్తున్నారు, అయ్యో వీళ్ళకి ఏంటి గొప్పతనం, ఏంటి ఇది, ఎన్ని భాషలు వస్తున్నాయి, నానా విధాలుగా మాట్లాడుతున్నారని. ఈ విధంగా అక్కడ జరిగినటువంటి కొన్ని కొన్ని క్రియలు, కొన్ని కొన్ని పద్ధతుల గురించి అపోస్తుల ఉపవాస ప్రార్థన అనే వీడియోలో నేను మాట్లాడాను కాబట్టి ఆ వీడియో కూడా చూడండి. అయితే యేసే క్రీస్తుని, ఆయన ద్వారా మాత్రమే పాప క్షమాపణని ప్రకటిస్తూ పరలోక రాజ్యాన్ని వారి ముందు తెరిచాడు ఆయన. సువార్తను విన్నవారంతా అందులోనికి ప్రవేశించరు. సువార్తని అంగీకరించిన వారు మాత్రమే ప్రవేశించడానికే ప్రయత్నం చేస్తారు. ఆ వేల మందిలోని సువార్తను అంగీకరించినటువంటి, అంటే చాలా వేల మందికి చెప్పాడు. చెప్పినప్పుడు అంగీకరించినటువంటి 3000 మంది పేతురును అడుగుతున్నాడు, ఇప్పుడు మేమేం చేయాలి అని. మారు మనసు పొంది బాప్తీసం తీసుకొని నీటి మూలముగాను పరిశుద్ధాత్మ పొంది ఆత్మ మూలముగాను జన్మించమని చెప్పాడు. ఆ దినమే 3000 మంది దేవుని మూలముగా జన్మించి పరలోక రాజ్యంలో చేర్చబడ్డారు. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 41వ వాక్యం చూడండి. పరలోక రాజ్యపు తాళపు చెవి పేతురునకు మాత్రమే ఇవ్వబడలేదు. మొదట ఓపెన్ చేసింది అంటే మొదట సాక్ష్యం చెప్పింది, మొదట ప్రకటించింది, మొదట మార్చింది పేతురు కాబట్టి ఆయన ఓపెన్ చేశాడు. యేసుక్రీస్తే రక్షించడానికి వచ్చినటువంటి దేవుని కుమారుడు అనేటువంటి సత్యం ప్రత్యక్ష పరచబడినటువంటి ప్రతి ఒక్కరికి అది ఇవ్వబడుతుంది. అందుకే క్రీస్తు వారిని అంగీకరించిన వారంతా కూడా దేవుని రాజ్య సువార్తని ప్రకటించేవారు. చిన్నగా మొదలైనటువంటి పరలోక రాజ్యంలోనికి దినదినము అనేక మంది చేర్చబడుతూ ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందుతూ కూడా వచ్చేసింది. దానియేలు గ్రంథంలో అదే ప్రవచనము నెరవేరబడుతుంది. 2వ అధ్యాయం 35వ వచనం దానియేలు గ్రంథంలో. సాతాను ఇంకా పూర్తిగా బంధించబడలేదు కాబట్టి క్రీస్తు పరలోకంలో సింహాసీనుడై ఉండి తన రాజ్య పౌరుల్ని పరిపాలిస్తున్నాడు, రాజ్య పౌరుల్ని చేస్తున్నాడు. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 25వ వాక్యం చూడండి. మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయం 22వ వాక్యం కూడా చూడండి. ఆ పరలోక రాజ్యానికి ఉన్నటువంటి మరో పేరు సంఘం అని కూడా మనం అనవచ్చు. రాజ్యాన్ని పాలించే రాజు ఆ రాజ్యానికి శిరస్సు అనబడతాడు. అలాగే సంఘాన్ని పరిపాలించే యేసుక్రీస్తు వారు కూడా సంఘానికి శిరస్సు అంటాడు. సంఘం క్రీస్తు చేత పాలించబడుతుంది. ఆయన దేవుని కుడిపార్శ్వమును కూర్చుని పాలన చేస్తున్నాడు. పాలించేవాడు రాజు, పాలించబడేది రాజ్యం. రాజు పరలోకంలో ఉన్నాడు. ఆ పరలోకానికి సంబంధించిన రాజ్యమే ఈ సంఘం. అందుకే ఇది పరలోక రాజ్యం. ఎవరైతే క్రీస్తుని అంగీకరించి సంఘం అనేటువంటి పరలోక రాజ్యంలోనికి ప్రవేశిస్తాడో అతని పౌరసత్వం పరలోకంలో నమోదు చేయబడుతుంది. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 20వ వాక్యం. ఎందుకంటే ఈ భూమిపై ఉన్నటువంటి ఈ సంఘానికి, ఈ యొక్క పరలోక రాజ్యానికి ప్రభుత్వం అనేది, గవర్నెన్స్ అనేది పరలోకంలో ఉంది కాబట్టి క్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయనను ధరించిన ప్రతి ఒక్కరూ దేవుని కుమారుడవుతాడు అని గలతీ పత్రిక 3వ అధ్యాయం 26వ వాక్యం 27వ వాక్యం కూడా మనకు కనబడుతుంది. దేవుని కుమారులే దేవుని రాజ్యం, అదే దేవుని యొక్క సంఘం. ఇప్పుడు ఆ తాళపు చెవి ఎక్కడుంది అని మళ్ళీ సందేహించొద్దు. అది పేతురు దగ్గర మాత్రమే లేదు, మీ దగ్గరే ఉంది, మీ దగ్గర ఉంది, నా దగ్గర ఉంది, అందరి దగ్గర ఉంది. ఎందుకు ఉంది అని అంటే పరలోక ద్వారాలు తెరిచి దేవునిలో ప్రవేశిస్తే, దేవుని కుమారుడిగా అనబడితే గనక ఆ ద్వారాలు తెరచబడ్డాయి. పేతురు ద్వారా తెరవబడినటువంటి ద్వారాల ద్వారా మనందరము కూడా సంఘంలోనికి, దేవుని రాజ్యంలోనికి, దేవుని కుమారులుగా ప్రవేశించగలిగితే మనకు పౌర హక్కు వస్తుంది. ఆ పౌర హక్కు ద్వారా మనము కూడా చేయవలసిన బాధ్యత దేవుని కుమారులు వాళ్ళ అందరినీ కూడా తీర్చిదిద్దడము, దేవుని రాజ్య సువార్తను ప్రకటించడం. ఆ సువార్తను ప్రకటించడమే మన పని. ఆ పని మనం చేస్తున్నామంటే ఆ తాళం మన దగ్గర కూడా ఉందనే అర్థం. ఇంకా పేతురు దగ్గరే ఉంది, ఇంకా పరలోకానికి వెళ్ళడానికి తాళం ఆయన దగ్గరే ఉందని మూర్ఖంగా మాత్రం ఆలోచించకండి. ఎందుకనంటే పేతురు మొదట తెరిచాడు. తెరిచినటువంటి పరలోక రాజ్యంలోనికి ఒక్కొక్కరిగా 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 వ్యాప్తి చెందుతూ ప్రపంచంలో అనేక మంది వెళ్ళడానికి సిద్ధపడుతున్నాను. కానీ ఎక్కడ జరుగుతుంది ఇదంతా అంటే భూమి మీద జరుగుతుంది. కానీ ఈ భూమిని మరి ఆధిపత్యంలోని ఉంచుకున్నటువంటి అపవాది ఊరుకుంటాడా అంటే ఊరుకోడు. అందుకనే సంఘంలోని దేవుని రాజ్యాన్ని చిన్నాభిన్నం చేయడానికి, దేవుని రాజ్యాన్ని చెడగొట్టడానికి, దేవుని రాజ్యంలో కల్మషాలను తీర్చిదిద్దడానికి, దేవుని రాజ్యం వక్రీకరించి బోధించడానికి, దేవుని రాజ్యంలో విరోధాలు రప్పించడానికి ఇటువంటి ప్రయత్నాలు ఎన్నో జరుగుతున్నాయి, అన్నీ జరుగుతున్నాయి. అపవాది పనిచేస్తున్నాడు, దేవుని బిడ్డలైనటువంటి కొంతమంది కూడా పనిచేస్తున్నారు. వాక్యం సరిగా అర్థం కాక దుర్బోధనలకు లోకుపడి, లేకపోతే ఇతర ఇతర కార్యక్రమాల ద్వారా అపవాది చెంత చిక్కి మనము దేవుని సంఘంలో ఉన్నామని చెప్పుకుంటూ కూడా దేవుని సంఘానికి నాశనము తీసుకొచ్చేటువంటి మనుషులుగా ఉన్నట్లయితే ఒకసారి ఆలోచించుకుందాం. దేవుని రాజ్య భారానికి మనం అడ్డు కాకూడదు. దేవుని రాజ్య సువార్తలో మనము పాలిభాగస్తులుగా భాగం అవ్వాలే తప్ప అడ్డంకి కాకూడదు. ఎందుకంటే ఆ క్రీస్తే, ఆ దేవుని కుమారుడే దేవుని రాజ్యం. దేవుని రాజ్యం ఇప్పుడు కొంతమంది ద్వారా రక్షించబడుతుంది, కానీ అనేక మంది ద్వారా, చాలా మంది ద్వారా నాశనము చెందుతుంది. అపవాది కాదు, ఇక్కడ మనుషులు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు దేవుని యొక్క రాజ్యాన్ని నాశనం చేయాలని. ఆయన రాజ్యాన్ని ఎవరో నాశనం చేయలేరు. ఎందుకంటే స్థాపించింది ఎవరో కాదు, మానవుడు ఎంత మాత్రమో కాడు. ప్రభువైన క్రీస్తు వారు శరీర రూపాన్ని దాల్చుకొని భూమి మీదకి వచ్చి మరి స్థాపించాడు. ఆయన స్థాపించిన రాజ్యానికి అంతులేదు. కానీ ఆ రాజ్యంలోని పౌరుని వలె నువ్వు ఉంటావా, లేదా రాజ్యంలో ఉండకుండా నాశనంలోకి వెళ్ళేవాడిగా ఉంటావా? సంఘంలో ఉండేవాడిగా ఉంటావా? బయట తిరిగేటువంటి అన్యుని వలె ఉంటావా? నాశనానికి పోయేటువంటి అపవిత్రాత్మలతో ఉంటావా అనేదే ముఖ్యం ఇక్కడ.
ఎవరైతే క్రీస్తుని అంగీకరించి మన యొక్క పరలోక రాజ్యంలోనికి, ఆయన నివసించేటువంటి రాజ్యంలోనికి ప్రవేశిస్తాడో అతనికి పౌరసత్వం వస్తుంది. అది పరలోక రాజ్యంలోనే కాదు, పరలోకంలో కూడా, అక్కడ కూడా నమోదు చేయబడుతుంది ఫిలిప్పీ పత్రిక 3:20 వాక్యం ప్రకారం. ఎందుకంటే భూమిపై ఉన్నటువంటి ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం అనేది పాలించేది కూడా పరలోకం నుండి, పరలోకం ఉన్న క్రీస్తు గనుక, ప్రభుత్వం అక్కడ ఉంది గనుక పౌరసత్వం కూడా మనకి అక్కడే లిఖించబడి ఉంటుంది. పౌరసత్వం పరలోకంలో మనం పొందుకుంటాం. అయితే మనం ఈ దేవుని రాజ్యంలో నిలకడగా ఉండినట్లయితే, కానీ రాజ్యాన్ని చెడగొట్టేటువంటి, మభ్యపెట్టేటువంటి అనేకమైన వర్క్ పనులు అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. వాటిని బట్టి జాగ్రత్త వహించండి. అయితే ఈ విధంగా అనేకమైనటువంటి విషయాలు నేను ఇంకాను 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 తెలుపుతాను. పరలోక రాజ్యము గురించి, వాటి అవసరాల గురించి, పరలోక రాజ్యం ఎలా చెడిపోతుంది, ఎలా మట్టుపడింది. అయితే క్రీస్తు తర్వాత ఆయన శిష్యులు వచ్చారు, పరిశుద్ధాత్మ వచ్చింది. ఇప్పుడు పరిశుద్ధాత్మ తర్వాత ఈ యొక్క అపోస్తుల తర్వాత రాజ్యం ఎలా విస్తరించింది, ఎలా చెడిపోయింది, ఎలా బందీ అయింది, సాతాను ఎలా దీనిని ఉపయోగించుకుంటున్నాడు, అనేకమైన విషయాల గురించి మరి ఒక వీడియోలో నేను మాట్లాడుతూ ఉంటాను, మీ మధ్యకు వస్తూ ఉంటాను. ఇంత మాత్రమే కాకుండా అనేకమైనటువంటి వీడియోలను ఈ యొక్క లవ్ గాస్పల్ ఛానల్లో కూడా నేను పెట్టడం జరిగింది. అందుకోసము ప్రతి ఒక్కడు కూడా ఈ యొక్క యూట్యూబ్లో లవ్ గాస్పల్ ఛానల్ని వీక్షించి ప్రతి ఒక్క వీడియోను కూడా అర్థం చేసుకుని మీరు వీక్షించాలని, ప్రతి ఒక్క విషయము కూడా వాక్యానుసారంగానూ కూడా దైవానుసారంగా ఆత్మానుసారంగా ప్రతిదీ కూడా పరిశీలించి తెలుసుకుని మీకు ఉపయోగకరమైనదిగా మలుచుకోవాలని నేను మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. కాబట్టి ఎటువంటి పౌర హక్కు మనం సంపాదించుకోవాలి. పౌర హక్కు సంపాదించుకుంటే పరలోకానికి వెళ్తాం. అంతకంటే ముందు దేవుని రాజ్యంలో నిలకడగా ఉండాలి. రాజ్య భారం మన మీద ఉండాలి, రాజ్య పని మనం చేయాలి. కనుక నిలకడగలిగి దేవుని కుమారుల వలె ఉందాం, దేవుని కుమారులు అనబడదాం, దేవుని కుమారుల వలె బ్రతుకుదాం. ఆ పని మనం చేద్దాం. అంతవరకు కూడా దేవుని యొక్క కృపా సమృద్ధి మనందరికీ తోడైండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.